నాకు డౌట్ వచ్చింది, మధ్యలో ఏమన్నా జాతకం మిస్ అయిందేమో, ఎందుకంటే మన జాతకాలు తెలియదు కానీ రాజకీయ జాతకం చూసి చెప్పాను అప్పుడు, ఆవిడ మాట తీరు చూస్తుంటే ఏదో తేడా వస్తుంది అన్నట్టు.
ఎవరు?
సునీత. ఇప్పుడు ఖచ్చితంగా జాతకం నిజమవుతుంది, అంత మించి.
అంటే ఆవిడే వస్తుందా?
ఆవిడకి ఆ డ్యూయల్ పౌరసత్వం ఉంది, అందువల్ల ఆవిడ పోటీ చేయకుండా వాళ్ళ అమ్మ చేత పోటీ చేయించడానికి చూస్తుంది. తెలుగుదేశంలో చేరుతుంది ఆవిడ, పదిహేనో తారీఖు చేరొచ్చు అనమాట.
చేరడం ఖాయం. కడప నుంచి ఎంపీగా
ఆవిడ లాయర్ సిద్ధార్థ లూథ్రా అండి, తెలుగుదేశమే వాదింపజేస్తుంది. ఆ రోజు నుండి మొదట్లో ఏంటంటే jagan చూసుకుంటాడు అనుకుంది, తర్వాత ఫైనాన్షియల్ లేకపోతే ఇంకోటి ఏమేమి ఆశించారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు ఏంటంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అతని నుంచి, పవర్లో షేరింగో లేకపోతే పొలిటికల్ షేరింగో లేకపోతే ఏంటో అనేటువంటి. jagan దానికి ప్రయారిటీ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు నడుస్తుంది అనమాట.
కనీసం కడపలోనైనా ఎఫెక్ట్ ఉంటుందా
చూడాలి అది. ఇప్పుడు బేసిక్గా వాళ్ళు అనుకుంటున్నారు
అంటే ప్రజల్లో ఉంటదా వీళ్ళకి, వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు, వీళ్ళ ఆస్తుల పంపకాలు ఇవన్నీ జనాలకు అనవసరం కదా ఒక రాజకీయ నాయకురాలుగా.
అంటే ఒకటి ఇప్పుడు ప్రచారంలోకి ప్రారంభించారు, అయ్యో మా నాన్నకి అన్యాయం చేస్తాడు jagan కాబట్టి నాకు ఓటేయండి, మా అమ్మమ్మకు ఓటేయండి అని సునీత వెళ్తుంది. మా అన్నయ్య మంచోడు కాదు మాకందరికి అన్యాయం చేశాడని వెళ్తుంది. ప్రజలు ఇచ్చే తీర్పు రేపు పొద్దున్న తేలుతుంది కదా. దస్తగిరి కూడా నేనే మర్డర్ చేశాను కాకపోతే వాళ్ళు చేయించారని చెప్పి నాకు తర్వాత తెలిసింది, నేను మంచోడిని, నన్ను చెడ్డోడిని చేశాడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి నాకు ఓటేయమని అడుగుతాడు. జనం ఏది నిజమని నమ్ముతారో వాళ్ళకి తెలుసు కదా. రేపు పొద్దున్న కరెక్ట్ చెప్పాలంటే అమ్మాయి చెప్పినట్టు కోర్టుల్లో ఈ కేసులు ఎప్పుడు నిలుస్తాయి, ఎంతవరకు నిలుస్తాయి అనేది డౌటే. వాళ్ళ వరకు శిక్ష పడుతుంది, చంపిన వాళ్ళ వరకు. వాళ్ళల్లో కూడా ముగ్గురికి శిక్ష పడుతుంది నాకున్న అవగాహన మేరకు, మిగతా వాళ్ళకి శిక్ష పడదు. అవినాష్ రెడ్డికి శిక్ష పడే అవకాశం ఇంపాసిబుల్ అందులో, ఎందుకంటే అదంతా కేవలం సాక్ష్యాలు తారుమారు అన్నటువంటి ప్రచారం ఉంది తప్పించి క్లియర్ లేదు అది, కాబట్టి అతనికి ఉండదు.
అదే. హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ లోపుగా పొలిటికల్గా శిక్షించాలనుకుంటున్నారు ప్రజలు కూడా.
హ్మ్.
వీళ్ళకి పొలిటికల్గా శిక్ష వేసేస్తే jagan గద్దె దించేసేద్దాం, jagan ఓడగొట్టేద్దాం అనుకున్నారు అనుకోండి, వీళ్ళు గెలుస్తారు.
కడపలో వీళ్ళ సొంత లెగసీ గాని, లేదంటే వివేకానంద రెడ్డి గారిది గాని ఏమన్నా కలిసి వస్తుందా వీళ్ళకి? అదేమన్నా రేపు పనికొస్తుందా నిజంగా రాజకీయాల్లోకి వస్తే?
అదే రేపు తేలిపోతుంది కదా ఎలక్షన్లో. బేసిక్గా రేపు ఎలక్షన్లో తేలిపోవాలి ప్రజలు ఏం తీర్పిస్తారు.
ఉమ్. ఉమ్. అంటే దేన్ని నమ్ముకుని వీళ్ళు దిగుతున్నారని? ఓన్లీ అన్న మీద వ్యతిరేకత ఒక్కటేనా, లేదంటే వాళ్ళకి ఓన్ ఓట్ బ్యాంక్ ఏమన్నా ఉంటుందా అక్కడ?
వాళ్ళకు ఓన్ ఓట్ బ్యాంక్ ఏముంటుంది, రాజశేఖర రెడ్డి ఓట్ బ్యాంకులో డివైడ్ అవ్వాలని ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం కూడా డివైడ్ చేస్తే తాము అప్పుడు తెలుగుదేశం గెలిచినా పర్లేదు అన్నటువంటి ఉద్దేశంతోనే ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఈ కేసుకు సంబంధించి వీళ్ళ వరకు రేపొద్దున ఒకవేళ అధికారం మారితే, టీడీపీ అధికారంలో కనుక వస్తే మొత్తం సీన్ ఏమన్నా చేంజ్ అవుతుందా?
ఏం చేస్తారు ఇంకా సిబిఐ విచారణ చేసింది, ఇంకెంత మించి ఏం చేస్తారు బేసిక్గా.
ఉమ్. ఉమ్. అంటే ఆవిడ ఓపెన్ అవుతున్నారు ఇప్పుడు ఇప్పుడు అవినాష్ రెడ్డి పేరు లేదంటే jagan.